నెల్లూరు సిటీ నియోజకవర్గం పదమూడు డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ. టీడీపీ నాయకులు, కార్యకర్తలు మాజీ మంత్రి నారాయణకి ఘన స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైశాచిక ఆనందాన్ని పొందుతూ రాజధాని రాష్ట్రం లేకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని అన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ. రానున్న ఎన్నికల్లో ప్రజలే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెబుతారని అన్నారు. కొంతమంది చిరు వ్యాపారులకి తోపుడు బండ్లు పంపిణీ చేశారు మాజీ మంత్రి నారాయణ.
ఈరోజు పదమూడవ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం, కొరివారి కండ్రిక. అయితే ఈ కొరివారి కండ్రికలో వీళ్ళ కొన్ని సమస్యలు ఉన్నాయి. గతంలో నేను మినిస్టర్గా ఉన్నప్పుడే వీళ్ళకి ఒక సమస్య వచ్చింది. ఇక్కడ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ల్యాండ్ మాది, మీరందరూ ఖాళీ చేయాలని వాళ్ళంతా రావటం, దాని మీద ఫాలోఅప్ చేయడం జరిగితే అప్పుడు వీళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు. అప్పుడు అధికారులను యాక్చువల్గా నేను ఆదేశించాను, ప్రస్తుతం మీరు అవన్నీ ఆపండి, తర్వాత చూస్తామని. ఎందుకంటే వీళ్ళు దాదాపు యాభై అరవై డెబ్బై సంవత్సరాల నుంచి హండ్రెడ్ ఇయర్స్ నుంచి యాక్చువల్గా ఇక్కడ ఉంటున్నారు.
Hundred years sir, hundred years sir.
హండ్రెడ్ ఇయర్స్ నుంచి వాళ్ళు ఇల్లు కట్టుకుని ఇక్కడ ఉండేటప్పుడు వాళ్ళని ఎకాఎకాన ఖాళీ చేయమంటాం కరెక్ట్ కాదు. అయితే దీని మీద ఇప్పుడే లక్ష్మయ్య గారు అన్నారు, సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్స్ కొన్ని ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయని. అయితే ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు సమస్య ఏంది, ఎక్కడ సమస్య ఉంది, ఎందుకు ఉంది, ఇన్ని సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల పైగా వాళ్ళు ఇక్కడ ఉంటే ఎందుకు దీన్ని యాక్చువల్గా రెగ్యులేట్ చేయలేదు, వీటన్నిటి మీద డిస్కస్ చేసి ఖచ్చితంగా ఇటువంటి రాష్ట్రంలో ఇంకా కొన్ని దగ్గరలు ఉన్నాయి, ఖచ్చితంగా వాటన్నిటికి కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేట్టుగా, అంటే ప్రతిసారి అధికారులు రావటం, నోటీసులు ఇవ్వటం, వీళ్ళు బెదిరించడం ఉండకుండా ఒక పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేది ఖచ్చితంగా చేస్తానని యాక్చువల్గా ఇక్కడ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. అయితే నేను ఎప్పుడు దీని మీద పరిశీలన చేయలే. పోయినసారి అధికారులు వచ్చారు సార్, ఖాళీ చేయాలంటున్నారు, అది ఇది అని నా దగ్గరికి వస్తే నేను అప్పుడు కేవలం అధికారులకి ఆదేశించాను. అయితే పట్టాలు మాకు ఇవ్వలేదు. ఇప్పుడే లక్ష్మయ్య గారు చెప్పారు, పక్కన ఒక ఏడు ఎకరాలు కొనిచ్చాం వాళ్ళకి, అరేంజ్ చేసామన్నారు. అవన్నీ కూడా నేను ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా వస్తుంది, వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు అమరావతి రాజధాని, అమరావతి రాజధాని గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అమరావతి రాజధానిని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నా యొక్క పోర్ట్ఫోలియోలో దాన్ని పెట్టడం జరిగింది, మున్సిపల్ శాఖ దాంట్లో. అయితే ఆ రోజు నాకు చెప్పింది ఏంటంటే, నారాయణ, ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ రాజధానిలో, ప్రపంచంలో, ఇండియాలో కాదు, ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ రాజధానిలో మన రాజధాని ఒకటి కావాలి. దీన్ని చూడటానికి ఈ దేశంలో ఉండేవాళ్ళే కాదు, ఇతర దేశాల వాళ్ళు కూడా రావాలని యాక్చువల్గా ఆదేశించారు. దాని మీద చాలా చాలా స్టడీ చేసి ఫైనల్గా ప్రపంచంలో దీని మీద బాగా డిజైన్ చేయగలిగిన వాళ్ళు ఎవరో అని అన్ని విధాలుగా స్టడీ చేస్తే Norman Foster and Partners, Norman Foster and Partners అని లండన్లో ఒక సంస్థ ఉంది. వాళ్ళు డిజైన్ చేయటంలో ఎక్స్పర్ట్స్. వాళ్ళంతా వంద అంతస్తులు, నూట యాభై అంతస్తులు, నూట ఇరవై అంతస్తులు బిల్డింగ్లు డిజైన్ చేసేవాళ్ళు. అంతేకాకుండా యూనిక్ డిజైన్ అంటే ఒక బిల్డింగ్ డిజైన్ చేసింది మళ్ళీ ఇంకో బిల్డింగ్ ఉండదు డిజైన్, వాళ్ళ స్పెషాలిటీ అది. మాకు ఈ విధంగా బిల్డింగ్ కావాలన్నా కానీ వాళ్ళు చేయరు. వాళ్ళు డిజైన్లు ఇస్తారు, ఒక మూడు డిజైన్లు, వాటిలో మనం సెలెక్ట్ చేసుకోవటం. అలాంటి నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ని యాక్చువల్గా ఐడెంటిఫై చేసి వాళ్ళకి టెండర్ ద్వారా కాంట్రాక్ట్ ఇచ్చి డిజైన్ చేయించాం. డిజైన్ చేయించి అమరావతి రాజధానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఖర్చు కూడా చేసాం. అక్కడ రోడ్లు వేసాము. ఆ తర్వాత అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ సిస్టమ్, ఇట్లా ఓపెన్ సిస్టమ్ కాదు, మొత్తం underground total electricity lines, water lines, drains lines అన్నీ అండర్ గ్రౌండ్ సిస్టమ్. అదేవిధంగా అక్కడ బిల్డింగ్స్ మూడు వేల ఆరు వందలు సుమారుగా బిల్డింగ్స్ ఆ అధికారుల కోసం కట్టాం. తర్వాత అసెంబ్లీ కావచ్చు, కోర్టు కావచ్చు, తర్వాత వచ్చి సెక్రటరియట్ బిల్డింగ్స్ ఐదు బిల్డింగ్స్, ఒకటి యాభై నాలుగు అంతస్తులు, నాలుగు బిల్డింగ్లు నలభై నాలుగు అంతస్తులు, అలా యాక్చువల్గా చేసాం. నిజంగా అమరావతి రాజధాని నిజంగా కంప్లీట్ అయ్యుంటే అది ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకటి. అరవై యాభై నాలుగు అంతస్తులు సీఎం గారు కూర్చునే టవర్, నెక్స్ట్ మిగతా మంత్రులు కూర్చునే నలభై నాలుగు అంతస్తులు. అందులో స్పెషాలిటీ చెప్తాను చూడండి, పరిపాలన సౌలభ్యం, ప్రజలకు పరిపాలన సౌలభ్యం. ఇప్పుడు నేను మెయిన్గా చెప్పదలుచుకున్న పాయింట్ ప్రజలకు పరిపాలన సౌలభ్యం, అధికారులకు కాదు. ఈరోజు సెక్రటరియట్లో మినిస్టర్లు ఉంటారు, సెక్రటరీస్ ఉంటారు, డైరెక్టర్లు ఎక్కడో ఉంటారు. ఎక్కడో అంటే మంగళగిరిలోనో లేదంటే విజయవాడలోనో ఇంకో దగ్గర, అదే డైరెక్టర్లు ఇంకో దగ్గర కూర్చుంటారు. ఒక agriculture department, for example endowments department problem వచ్చింది, వీడికి వచ్చింది ప్రాబ్లం, మినిస్టర్ కలవాలంటే సెక్రటరీ పోవాలా, ఆ ఫైల్ ఎక్కడుందంటే మళ్ళా డైరెక్టర్ దగ్గరికి పోవాలా, మళ్ళా కావాలంటే కమిషనర్ పోవాలా. అలా కాకుండా అందరూ ఒకే విధంగా ఒకే ఫ్లోర్లో కానీ రెండు ఫ్లోర్లలో కానీ ఉండేటట్టుగా డిజైన్ చేసాం. అంటే ఒక వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉన్న కంబైన్డ్ రాష్ట్రంలో ఉన్న పద్ అంటే ఈ పదమూడు జిల్లాలు కంబైన్డ్ డిస్ట్రిక్ట్స్ తీసుకుంటే పదమూడు జిల్లాలు, పదమూడు జిల్లాల్లో ఏ వ్యక్తి అయినా పన్నెండు సెక్రటరియట్కి వస్తే అక్కడ మినిస్టర్ కానీ, సెక్రటరీని కానీ, డైరెక్టర్ కానీ, కమిషనర్ కానీ, లేదా వాళ్ళ కింద ఉన్న సూపరింటెండెంట్ కానీ, వాళ్ళ కింద క్లర్క్ కానీ రావాలంటే ఒకే ఫ్లోర్ కానీ రెండు ఫ్లోర్లు కానీ, అంటే ఇంకెక్కడ అక్కడక్కడ తిరిగి టైం వేస్ట్ చేసుకోబడలే. అలాంటి సిస్టమ్ని డిజైన్ చేసాం. ఆ విధంగా నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ చేశారు. అయితే ఈరోజు ఒక పేపర్లో చూశాను, గతంలో అమరావతి రాజధాని తెలుగుదేశం ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది, దాని పక్కన చెట్లన్నీ మొలిచేసి అన్నీ అన్నీ మాయమైపోయినాయి. మాయమైపోయి ఎక్కడే బాలా చెట్ల లోపల ఉన్నాయి, తుమ్మ చెట్ల లోపల. నిజంగా ఘోరం. నేను ఇవాళ చూసి, ఎందుకంటే నేను ఇటు పోలేదు, ఇవాళ చూస్తే నిజంగా తుమ్మ చెట్ల మధ్యలో, అంటే హాఫ్ ఆఫ్ the పేజీలో వాళ్ళు కన్స్ట్రక్షన్ అంతకుముందు ఎలా ఉండింది వీడియో వేశారు. మరొక ఆఫ్ సైడ్ ఏం చేశారంటే ప్రజెంట్ పొజిషన్ వేశారు. దాన్ని చూస్తే ఎంతో బాధ వేసింది. ఎందుకంటే అసలు ఆ డిజైన్ చేయడానికి ఎన్నోసార్లు వాళ్ళతో డిస్కస్ చేసాము, టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్, వాళ్ళు డిజైన్ సబ్మిట్ చేశారు, దాని కరెక్షన్స్. ఎందుకంటే ప్రపంచంలో ఉండే వాటిలో టాప్ ఫైవ్లో ఒకటి కావాలి. ఇక్కడ టాప్ ఫైవ్లో అంటే డిజైన్ ఒకటే కాదు, డిజైన్ ఒకటే కాదండి, ఇక్కడ డిజైన్లో నెంబర్ వన్ ఉండాలా. దాన్ని చూడటానికి టూరిస్టులు రావాలి, బయట నుంచి, విదేశాల నుంచి అది చూడటానికి అనేక మంది రావాలి. ఈరోజు లండన్ పోతే లండన్ పార్లమెంట్ చూస్తాం. లండన్ పార్లమెంట్లో టికెట్ పెట్టారు. లండన్ పార్లమెంట్లో పార్లమెంట్ కొద్ది రోజులు జరిగేది, రిమైనింగ్ డేస్లో.